Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము పొన్నగంటి కూర పొడిపప్పు, దీనికి కాంబినేషన్ మజ్జిగ చారు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిది. దీనితో పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. పొన్నగంటి ఆకు తీసుకుని దీన్ని శుభ్రం చేసుకోవాలి. దీంట్లో ఏదైనా పుచ్చిపట్టిన ఆకు, పండిపోయిన ఆకు ఉంటుంది కదా, తీసివేయాలి. ఈ ఆకును శుభ్రంగా ఉప్పు నీటిలో రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టుకుని రెండు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి పప్పును ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పును చక్కగా పదునుగా ఉడకనివ్వాలి. పప్పు పదునుగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును వేసుకోవాలి. ఈ పొన్నగంటి ఆకు పప్పును ఉడకనివ్వాలి. ఈ పప్పు ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పప్పులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. పక్కన స్టవ్ పైన వేరే కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకుని ఒలిచిపెట్టుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నిండుగా మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పప్పు మరింత టేస్టీగా ఉండడం కోసం చిటికెడు ఇంగు వేసుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పును వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, పొన్నగంటి ఆకు పొడిపప్పు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో చూద్దామండి. పెరుగులో కొంచెం వాటర్ పోసి ఇలా కొంచెం లిక్విడ్గా తయారు చేసుకోవాలి. దీనిలో మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. పోపులన్నీ బాగా వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓ చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అంతా ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పోపును బాగా చల్లారనివ్వాలి. మనం మజ్జిగలో సాల్ట్ వేసి కలుపుకున్నాం కదండి, దాంట్లో కొన్ని చిన్నగా కట్ చేసిన పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. మనం వేయించి పెట్టుకున్నాం కదండి పోపు, ఆ పోపు అంతా బాగా చల్లారిన తర్వాత ఈ మజ్జిగలో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మజ్జిగ చారు పప్పు చాలా బాగుంటుందండి.
చూసారు కదండి, కమ్మగా ఎంతో రుచిగా ఉండే మజ్జిగ చారుని. ఇలా మజ్జిగ చారు చేసుకుని పప్పు వేసి తింటే అమృతంలా ఉంటుందండి. ఈ పొడిపప్పు వండుకున్నప్పుడు మనం ఏదైనా ముక్కల పులుసు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేదా మజ్జిగ చారు కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, పొన్నగంటి ఆకుతో పొడిపప్పు మజ్జిగ చారు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.